మనసా నిన్ను నిప్పుతోనే కడగనా మనసా, మనసా కన్నీళ్ళతోనే మార్చనా మనసా. సందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలం నీకున్నా. సందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలం నీకున్నా. ఎదుటివారి ఎదుగుతుంటే చూడవెందుకు, వెనకు నుండి వచ్చి పొడిచే పాడు గుణం ఎందుకు? మనసా నిన్ను నిప్పుతోనే కడగనా మనసా. గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగి మొక్కినా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వచ్చినా, నేను నాదనే మాట మరువవెందుకు?